Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part hundred. Hundred episode వరకు రీచ్ అయిపోయింది. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. అలాగే విక్రాంత్ అనన్య పేరెంట్స్ అవబోతున్నారు కదా, సో కంగ్రాచులేషన్స్ చెప్పండి. మరి ఈరోజు ట్విస్ట్ ఏంటి? నీల్ మల్హోత్రా ఇంట్లో ఉంటున్న విక్రాంత్ అక్కడ ఎందుకుంటున్నాడు? విక్రాంత్ ఏం చేయబోతున్నాడు? అనన్య కోసం ఏం చేస్తున్నాడు? మరి అనన్య తీసుకువెళ్ళిపోయిన పెద్ద ఆవిడ ఎవరు అనేది ఇక ఈ ఎపిసోడ్ ఎండింగ్ వరకు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఓకేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం.
హలో విక్కీ, నేను అనన్య అంటూ ఎంతో ఆర్తిగా పిలిచింది. ఆ మా వాయిస్ విన్న విక్రాంత్ మరింత బాధపడుతూ, అనన్య ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, నువ్వు బాగానే ఉన్నావుగా, భయపడకు, నేనున్నాను అని వరుస ప్రశ్నలు వేస్తున్నాడు. ఆమె అతడి మాటలు విని ప్రాణం వచ్చినట్టు ఊపిరి తీసుకొని ఏడుస్తూ ఉంది. విక్రాంత్ అనన్య క్షేమంగా ఉందని తెలుసుకున్నాడు. ఆమె ఎక్కడి నుండి చేస్తుందో తెలుసుకోవాలని వెంటనే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఫోన్ ట్రాప్ చేయిస్తూ ఆమెకు భయం లేకుండా చెయ్యాలని అతడిలో కలుగుతున్న భయాన్ని కంట్రోల్ చేసుకుంటూ, అనన్య నువ్వు ఏడుస్తున్నావా అంటే నీకు నీ విక్కీ మీద నమ్మకం లేదా? వీడికి మెంటల్ అని తెలుసుగా, నువ్వెక్కడున్నా నిన్ను చేరుకుంటాడు అని తెలుసుగా, మెంటల్ ఫెలో కదా వీడు, నీకోసం ఏమైనా చేస్తాడు, అన అవసరం వస్తే ఆ దేవుడితో అయినా పోరాడి నిన్ను చేరుకుంటాడు, ప్లీజ్ భయపడకు, ఏడవకు ప్లీజ్ అని అడిగాడు. ఆమె భర్త మాటలతో గుండె ధైర్యం తెచ్చుకుంటూ, అవును విక్కీ, నాకు నీ మీద ఉన్న నమ్మకం దేవుడి మీద కూడా లేదు, నువ్వు నా కోసం వస్తావు, నన్ను చేరుకుంటావనే నమ్మకం ఉంది, నేను భయపడను, అస్సలు భయపడను అని చెప్పింది. విక్రాంతికి ప్రాణం వచ్చినట్టు అనిపించింది. అతడు గట్టిగా ఊపిరి తీసుకొని, గుడ్, అసలేంటిది అనన్య, నిన్ను ఎక్కడికి తీసుకువెళ్లారు? ఆ పెద్దావిడ నీతో ఉందా? నీ పక్కనే ఉంటే ఆవిడికి చెప్పు, ఏం కావాలో ఇస్తాను అన్నాను అని కోరితే నా సంపాదన నా సంపదంతా ఇచ్చేస్తాను అని నిన్ను బాధ పెడితే వయసులో పెద్దదని కూడా చూడను, చంపి పారేస్తా అని అంటుంటే అనన్య చుట్టూ చూస్తూ, తను ఉన్న రూమ్ పొజిషన్, ఆ పెద్దావిడ అన్న మాటలు, గదిలో చేసిన ఏర్పాట్లు అన్నీ చెప్పింది. విక్రాంత్కి ఏదో సందేహం కలిగింది. అయినప్పటికీ అనన్య ముందు ఎంతో సంతోషంగా మాట్లాడుతున్నాడు. అలాగా, సరే అనన్య, నువ్వు తల్లివి కాబోతున్నావురా, అస్సలు టెన్షన్ పడకు, భయపడకుండా ఫుడ్ తీసుకో. నేను నిన్ను చేరుకోవడం తప్పకుండా జరుగుతుంది. మన బిడ్డగా సౌరవ్ అన్నయ్య మళ్ళీ మన మధ్యకు రాబోతున్నాడు. ఇది ఎంతో సంతోషపడాల్సిన విషయం. నేను నీ వద్దకు వస్తాను. ఆలోగా మన బిడ్డకి ఎలాంటి హాని జరగకుండా ఉండాలిగా. తల్లిగా నీ బాధ్యత. ఆకలితో ఉండకు, నీ విక్కీ ఉన్నాడు. ఎన్ని సమస్యలొచ్చినా నిన్ను చేరుకుంటాడు. చూస్తుంటే కావాలని నీ దగ్గర మొబైల్ ఉంచినట్టున్నారు. తెలివిగా నడుచుకుంటున్నారంటే వీళ్ళకి నీకు హాని తలపెట్టే ఉద్దేశం లేదు. కానీ ఇదంతా ఎందుకు ఎవరు చేస్తున్నారో తెలుసుకుంటాను. దయచేసి నువ్వు ఎటువంటి టెన్షన్ పెట్టుకోకు అన్నాడు విక్రాంత్. అనన్య భర్త మాటలతో పూర్తి అలర్ట్గా ఉంది. తను వచ్చే వరకు ధైర్యంగా ఉండేందుకు సిద్ధపడింది. సరే విక్కీ, నేను నువ్వు చెప్పినట్టే వింటాను. నా మొబైల్లో ఛార్జ్ అయిపోతుంది, స్విచ్ ఆఫ్ అవ్వచ్చు. నేను ఫోన్ కట్ చేస్తున్నా. తండ్రి కాబోతున్న విక్రాంత్ వర్మకి శుభాకాంక్షలని చెప్పింది. అనన్య ఫోన్ కట్ చేయకుండానే మొబైల్ ఆఫ్ అయ్యింది. ఆ ఫోన్ కట్ అవ్వగానే అనన్య గట్టిగా ఏడుస్తూ, మిస్ you Vikrant, నాకు నిన్ను ఇప్పుడే చూడాలని ఉంది అనుకుంటూ కూర్చుంది. విక్రాంత్ మనసు చాలా కంగారుగా ఉంది. తన భార్య శుభాకాంక్షలు చెప్పింది కానీ తన పక్కన లేదు. ఇదంతా ఏంటి? నా భార్య తల్లి కాబోతుంది. ఈ సమయంలో నేను తన దగ్గర లేను. అనన్య ఒంటరిగా ఎక్కడో చిక్కుకొని ఉంది. ధైర్యంగా ఉంటాను అంది కానీ తన వల్ల అవుతుందా? అసలు ఎవరు ఇదంతా చేస్తున్నారు? కావాలని అనన్యకి నా చేత మాట్లాడించారు. నేను తనని కంట్రోల్ చేస్తాను, టైంకి ఫుడ్ తీసుకుంటుంది అని, ఆమె ఆరోగ్యానికి హాని కలగకూడదు అని ప్లాన్ చేస్తున్నారు. అంటే అనన్యకి వాళ్ళు హాని చేయరు. రూమ్లో ఏర్పాటు చేసిన సదుపాయాలు చూస్తుంటే నాకెందుకో ఇదంతా పుట్టబోయే బిడ్డ కోసం చేస్తున్నారనిపిస్తుంది. అనన్య తల్లి కాబోతుందని ఆ పెద్దావిడ ఇదంతా చేస్తుందా? ఎందుకు ఇలా చేయాల్సిన అవసరం ఏముంది అని ఆలోచిస్తూ ఉంటే అనన్య ఫోన్ సిగ్నల్ ట్రేస్ అయ్యే ఒక్క క్షణంలో ఫోన్ క ఫోన్ ఆఫ్ అయింది అని ఇన్స్పెక్టర్ చెప్పాడు. అంటే తెలివిగా మొబైల్ ఆఫ్ అయ్యేలా ఛార్జింగ్ ఉంచారు. పర్ఫెక్ట్ ప్లాన్ చేసి ఎవరు అని అనుకుంటూ ఉంటే భరత్ ఏదో డౌట్ వచ్చినట్టు, విక్రాంత్ వైపు చూసి, ఆ పెద్దావిడ రితేష్ నానమ్మ ఎందుకు కాకూడదు? విక్రాంత్, ఆవిడ మాత్రమే రితేష్కి మిగిలింది. ఆవిడేదో చేస్తుంది అనిపిస్తుంది అన్నాడు. విక్రాంత్ అదిరిపడ్డాడు. అతడు కంగారు టెన్షన్లో ఆ విషయం గుర్తుకు రాలేదు. ఇప్పుడు స్ట్రైక్ అయింది. అవును, రితేష్ నానమ్మ ఇదంతా చేస్తుంది. అందుకే రితేష్ కోర్టులో ఎలాంటి సందేహం లేకుండా కోర్టు వరకు ఆవిడ్ని రానివ్వకుండా అరెస్ట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నాడు. వాడు అరెస్ట్ అయినా వాడి పగ సాధించడం జరుగుతుంది అన్నాడు. దాని అర్థం వాడి పగ రితేష్ నానమ్మ పంచుకుందా? మనవడికి సహాయం చేస్తుందా? అసలు వాణ్ణి విడిచిపెట్టను అని ఆవేశంగా ముందుకు వెళ్తుంటే మహేంద్రవర్మ గారు కొడుకు చేపట్టుకుని ఆపారు. కమలిని తులసి గారు కంగారుగా చూస్తున్నారు. విక్రాంత్ అర్థం కానట్టు తండ్రి వైపు చూశాడు. ఆయన అతన్ని కూర్చోపెట్టి ముందుగా జామర్ తెప్పించి ఇంట్లో ఎలాంటి పరికరాలు పనిచేయకుండా చేసి కొడుకు వైపు చూసి అసలేం జరిగింది అని విషయం తెలుసుకున్నారు. రితేష్ నానమ్మ ఇదంతా చేస్తుందంటే ఆమెకు సహాయపడుతున్న వాళ్ళు ఇంకా ఎవరో ఉండే ఉంటారు. విక్రాంత్, మన ప్రతి కదలిక వాళ్ళకి తెలుస్తుంది. నువ్వు మా ఇద్దరిని ఎవరికీ తెలియకుండా దాచావు కదా, ఆ పెద్దావిడికి ఎలా తెలిసింది? చూస్తుంటే దేనికైనా తెగించేలా ఉంది. నీల్ మల్హోత్రా ఇంటి మీద దాడి చేస్తున్న సమయంలో ఆ పెద్దావిడ అక్కడే ఉంది. నాకు తెలిసి చాలాసేపటి నుండి ఆమె మా ఇద్దరిని గమనిస్తూ ఉండాలి. ఎలా అయినా అనన్యని తీసుకువెళ్ళాలి అనుకొని ప్లాన్ చేస్తుంటే నీల్ ఆమెకు అవకాశం ఇచ్చాడు. అందుకే నీల్ని గాయపరిచి అనన్యని నమ్మించి తన కారెక్కేలా చేసింది. తాగే నీళ్ళల్లో మత్తుమందు కలిపి తనతో తీసుకుపోయింది. అంటే ఎంత సాహసం, ఎంత పకడ్బందీ వ్యూహం పన్నింది అర్థమవుతుంది. ఈ సమయంలో నువ్వు నేరుగా రితేష్ మీదకి వెళ్తే వాళ్ళ దగ్గర ఉన్న అనన్య రిస్కులో పడుతుంది. నా మాట విను, శాంతంగా వ్యవహరించు. అనన్యని వాళ్ళు ఎక్కడ దాచుంచారో, ఎక్కడ వెతికితే తెలుస్తుందో ఆలోచించు. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా మన అనన్యని చేరుకోవాలని ఆలోచించు. వాళ్ళు మనల్ని ట్రాప్ చేయాలి అనుకొని వాళ్ళకి తెలియకుండానే ఒక సహాయం చేశారు. అనన్యతో నువ్వు మాట్లాడేలా చేశారు. అనన్య నీ మాటలు వింది. నువ్వు చెప్పినట్టే తన ఆరోగ్యం కోసం, పుట్టబోయే బిడ్డ కోసం తింటుంది, ధైర్యంగా ఉంటుంది. సో అది చాలు మనకి. తనని చేరుకునే పనిలో వ్యవధి అనన్యకు హానికరం కాదు అనడానికి. సో నువ్వు ఆవేశంగా కాదు, ఆలోచనతో అడుగు ముందుకు వెయ్యాలి.
మొదటిసారి నా బిడ్డ సౌరవ్ మరణంతో, రెండోసారి నా మరో బిడ్డ బిడ్డని కారుతో గుద్ది కోమాలో పడి ఉండేలా చేయడంతో, ఇప్పుడు మూడోసారి నా కోడలు అనన్యని మాకు దూరం చేయడంతో వాళ్ళు క్షమించరాని తప్పులు చేశారు. ఇంకా సహించేది లేదు. అందుకే చెప్తున్నా, ఏం చేయాలి అనుకున్నా సరైన మార్గం ఎన్నుకొని తెలివిగా చెయ్యి. నీ శత్రువు నిన్ను ఫాలో చేస్తున్నాడు, ఎలా అన్నది తెలుసుకో. వాడి వీక్నెస్ ఏమిటో తెలుసుకో. పుట్టలో దాగి ఉన్న పాము దానంతటికదే బయటకొచ్చేలా దాక్కుని చేస్తున్న దుర్మార్గం దానంతట అదే బయటికి రావాలి అని ఒక తండ్రిగా కొడుకుని కూర్చోపెట్టి వివరంగా వివరంగా చెప్పారు మహేంద్రవర్మ. విక్రాంత్ తండ్రి చేతులు పట్టుకుని, thanks నాన్న, నేను తొందరపడను. అనన్య అక్కడ క్షేమంగా ఉంది. నేను ఏమాత్రం పొరపాటు చేసినా అనన్యని ఇబ్బందితో పడతోసినా వాణ్ణవుతాను. వీల్లేదు. రితేష్ మైండ్ గేమ్ మరోసారి మొదలుపెట్టాడు. వాడి తెలివికి చెక్ నేను పెడతాను. ముళ్ళుని ముళ్ళుతోనే తీస్తాను. ఇన్స్పెక్టర్, రితేష్ ఇప్పుడు హాస్పిటల్లో ఎలాంటి పొజిషన్లో ఉన్నాడో చూడండి. వాడికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం వచ్చింది. ఆ ట్రీట్మెంట్ ఇస్తుంది మరెవరో కాదు, సాక్షాత్ ఈ విక్రాంత్ వర్మ సన్ ఆఫ్ మహేంద్ర వర్మ అన్నది వాడికి తెలియాలి. వాణ్ణి నా కంట్రోల్లో ఉంచాలి. ఆ విషయం వాడి నానమ్మకి చాలా ఆలస్యంగా తెలియాలి. వాణ్ణి వెతుక్కుంటూ హాస్పిటల్కి ఆవిడ పరుగులు పెడుతూ రావాలి. నేను రప్పిస్తా. ఎంత మనవడి పగలో పాలు పంచుకోవాలని ఇదంతా చేస్తున్నా మనవడు ఆపదలో ఉన్నాడు, ఆరోగ్యం బాలేదని తెలిస్తే బయటకు రాకుండా ఉంటుందా? తప్పకుండా వస్తుంది. ఒక్కసారి ఆవిడ బయటకు వస్తే చాలు, అనన్య ఎక్కడుందో ఆవిడే మనకు చూపిస్తుంది అంటూ అతడి ప్లాన్ ఏమిటో క్లియర్గా చెప్పాడు. అలాగే ఇంకో వేలో పోలీసుల్ని అనన్యని ఎక్కి ఎక్కించుకు వెళ్ళిన వెహికల్ అడ్రస్, అలాగే ప్రస్తుతం ఆ కారు ఎక్కడ ఉందో తెలుసుకుని ప్రయత్నం చేయమన్నాడు. భార్య ఎడబాటు అతన్ని కంగారు పెట్టింది. కానీ ఆమెను కాపాడాల్సిన కర్తవ్యం అతన్ని స్థిరంగా ఆలోచించేలా చేసింది. ముందుగా విక్రాంత్ భరత్ని ఎఫ్ఎంని తీసుకొని ఇల్లు దాటి బయటకు వచ్చాడు. తండ్రి చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ అతడి మొబైల్ ఇంట్లోనే వదిలేశాడు. చేతికి పెట్టుకున్న వాచ్తో సహా అతడి దగ్గర అతడితో ఉన్న వాళ్ళ దగ్గర ఎలాంటి ఎలక్ట్రిక్ పరికరాలు ఉంచుకోలేదు. శత్రువు తెలివైన వాడైనప్పుడు మనం ఇంకా తెలివిగా వ్యవహరించాలి. అందుకే తన జాగ్రత్తలో తానుంటూ ఇంట్లో వాళ్ళకి ధైర్యం చెప్పి వెళ్ళాడు.
తాను అనన్యతో తిరిగి వస్తానని, అంతవరకు ఇంట్లో ఎవరూ కూడా ఈ విషయంలో ఎలాంటి చర్చ చేయకూడదు, కనీసం బయటకు వెళ్ళే ఆలోచన కూడా చేయకూడదని చెప్పాల్సిన జాగ్రత్తలు చెప్పి ఒక సీక్రెట్ హౌస్ చేరుకున్నాడు. చూడబోతే అది ఇంకేదో కాదు, స్వయానా నీల్ మల్హోత్రా ఇల్లు. ఇప్పుడు కమల్ మల్హోత్రా కొడుకు కోసం హాస్పిటల్లో ఉన్నాడు. అతడికి మెలకువ వచ్చే వరకు అక్కడే ఉంటాడు. విక్రాంత్ ఆ ఇంట్లో ఉంటాడు అని ఆ ఇంటిని ఉపయోగించుకుంటాడని కలలో కూడా ఎవరూ ఊహించరు. అందుకే ఆ ఇంటిని ఎన్నుకొని తన వర్క్ మొదలుపెట్టాడు. కానీ అక్కడికి వెళ్ళగానే అతడికి ఒక విషయం గురించి తెలిసింది. అది నీల్ మల్హోత్రాకి అనన్య ఆ ఇంట్లో ఉంది అన్న విషయం ఎలా తెలిసిందో అర్థమైంది. నీల్ మల్హోత్రా ఇంట్లో ఉన్న ఒక ప్రింటౌట్ చూసి అర్థమైంది. అందుకే విక్రాంత్ తను చేసిన మిస్టేక్ గుర్తు చేసుకుంటూ ఫీల్ అయ్యాడు. ఆ రోజు అసలు ఏం జరిగిందంటే, విక్రాంత్ మాలిని కమల్ మల్హోత్రాని అరెస్ట్ చేయించి ఇంటికి చేరుకున్నాడు. ఇక్కడ జరిగిన సంఘటనలు అనన్యతో చెప్పాలని, ధైర్యంగా ఉండాలని చెప్పేందుకు అనన్య వద్ద ఉన్న భరత్ ఫోన్కి కాల్ చేశాడు. ఆమెతో కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. విరాట్ ఫోన్ అప్పటికే ట్యాప్ చేస్తున్నారు. అతడి ఫోన్ నుండి ఎవరెవరికి ఫోన్ కాల్స్ వెళ్తున్నాయి, ఒకరు కాదు ఇద్దరు ఎంక్వైరీ చేస్తున్నారు. ఒకరు రితేష్ ఏర్పాటు చేసిన మనుషులు, ఇంకొకరు నీల్ మల్హోత్రా. వాళ్ళకి దొరికిన ఒకే ఒక ఆధారం విక్రాంత్ ఆ టైంలో చేసిన ఫోన్ కాల్. నిజానికి అనన్య దగ్గర ఉన్న ఫోన్తో సహా అన్ని నెంబర్లు విక్రాంత్ కంపెనీ పేరున ఉంటాయి. ఎలాంటి క్లూ దొరికే ఛాన్స్ ఉండదు. కాకపోతే నీల్ మల్హోత్రాకి అనన్య ఫోన్ నెంబర్ తెలుసు, అందుకే ఆమె ఫోన్ ఆఫ్ చేయించాడు. కానీ విక్రాంత్ ఇప్పుడు మాట్లాడిన నెంబర్ వేరొకరిది, అది భరత్ పేరున ఉంది. కానీ భరత్ ఆ టైంలో విక్రాంత్ ఇంట్లోనే ఉన్నాడు. ఇంట్లో ఉన్న భరత్తో అదే ఇంట్లో ఉన్న విక్రాంత్ ఫోన్లో మాట్లాడాల్సిన అవసరం లేదు. అంటే అనన్య దగ్గర భరత్ ఫోన్ ఉంది. ఆల్రెడీ ఆ ఫోన్ ఎక్కడ ట్రేస్ అయిందో ఒకేసారి ఇద్దరికీ తెలిసింది. నీల్ మల్హోత్రా ప్రింటౌట్ తీసుకొని ఎంక్వైరీ చేసి ఆ అడ్రస్ తెలుసుకొని క్షణం ఆలస్యం చేయకుండా అక్కడికి వెళ్ళాడు. నీల్ కంటే ముందు రితేష్ నానమ్మ అక్కడికి వెళ్ళింది. అనుకున్నట్టే అనన్య అక్కడ ఉంది. ఒక చిన్న పొరపాటు అనన్య ఎక్కడుందో శత్రువులకు తెలిసేలా చేసింది. విక్రాంత్ తల పట్టుకొని భరత్ అన్నయ్య నెంబర్ కావడంతో అనుమానం వచ్చింది. ఈజీగా ఈ ఒక్క ఫోన్ కాల్తో ఇద్దరూ అటాక్ చేశారు. అందుకే నా అనన్య ఇప్పుడు సమస్యలో పడింది.
నీల్ మల్హోత్రాకి నేను ఇంకా శిక్ష వేయాల్సిన పని లేదు. వాడికి పడాల్సిన శిక్ష పడింది. ఇక ఉన్నది రితేష్. వాడికి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఇవ్వాలి. వాడికి సహాయపడుతున్న పెద్ద ఆవిడ పరుగులు పెడుతూ రావాలి అని స్థిరంగా నిర్ణయం తీసుకొని ఎఫ్ఎం భరత్ని రెండు వైపులా పంపించి అతడు డాక్టర్ వేషధారణలో రితేష్ ఉన్న హాస్పిటల్కి చేరుకున్నాడు. అక్కడ ఉన్న రితేష్ అంతా అనుకున్నట్టే జరుగుతుంది. ఆ అనన్య నానమ్మ చేతిలో బందీ అయి ఉంటుంది. ఆ విక్రాంతికి ఇప్పుడు నా బాధ అర్థమవుతుంది. ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి దూరమైతే ఎలా ఉంటుందో వాడి అన్నకి తెలిసింది. ఇప్పుడు తమ్ముడికి తెలుస్తుంది. నా పగ నెరవేరుతుంది అని సంతోషపడుతుంటే అక్కడికి కొందరు డాక్టర్స్ వచ్చారు. వాళ్ళు రితేష్ హుషారుగా ఉండడం చూసి షాక్ అయ్యారు. నిన్నటి వరకు చాలా దిగులుగా ఉన్న వ్యక్తి ఇప్పుడేంటి ఇంత ఆనందంగా ఉన్నాడు అనుకున్నారు. వాళ్ళల్లో ఉన్న ఒక డాక్టర్ ముందుకు కదిలాడు. అతడు మాస్క్ పెట్టుకుని ఒక ఇండిక్షన్ తీసుకొని రితేష్కి ఇస్తున్నాడు. రితేష్, ఇదేంటి, ఎందుకు ఇండిక్షన్ చేస్తున్నారు అని అడుగుతూ అలాగే స్పృహ కోల్పోయాడు. మిగిలిన డాక్టర్స్ అర్థం కానట్టు చూస్తున్నారు. డాక్టర్ వేషంలో ఉన్న విక్రాంత్ పేషెంట్ని చెక్ చేయాలి అనుకున్నా, అందుకే ఇండిక్షన్ చేసి నిద్రపుచ్చా అని చెప్పాడు. మిగిలిన డాక్టర్స్ పెద్దగా పట్టించుకోలేదు, ఓకే అని వెళ్ళిపోయారు. అదే అవకాశంగా తీసుకొని విక్రాంత్ కొందరు సిబ్బందిని సహాయంగా తీసుకొని అక్కడి నుండి బయటకు వచ్చాడు. పేషెంట్ మాయమయ్యాడు అని తెలియకుండా కొందరు మేనేజ్ చేస్తామని మాటిచ్చారు. ఎంతో సులువుగా రితేష్ ఇప్పుడు విక్రాంత్ కంట్రోల్లో ఉన్నాడు కాబట్టి అనన్యను కాపాడినట్టే అనుకుని ఊపిరి తీసుకున్నాడు. రితేష్ మనుషులు కొందరు అతడి వెహికల్ సిటీలో హడావిడిగా తిరగడం చూసి ఫాలో చేస్తున్నారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటి అంటే విక్రాంత్ కావాలని భరత్ ఇంకా ఎఫ్ఎంలో ఎఫ్ఎంని సిటీలో తన వెహికల్స్ తిరగమని చెప్పాడు. రితేష్ మనుషుల దృష్టి మరల్చి శత్రువు ఇంట్లో ఇంకో శత్రువుని తెచ్చిపెట్టాడు. వాడిని ఎటూ కదలనివ్వకుండా కాళ్ళు చేతులు కట్టిపడేశాడు. అతడికి మెలకువ వస్తే నిజం అదే బయటకు వస్తుంది. ఒకవేళ వాడు నిజం చెప్పకపోతే చెప్పేలా చేస్తాను. అనన్యని ఎక్కడ దాచాడు? వీడి నానమ్మ బయటకు వచ్చేలా చేసి తెలుసుకుంటాను అని ఆలోచిస్తూ ఉన్నాడు విక్రాంత్.
అనన్య ఉన్న గదిలో ఏం జరుగుతుంది? బయట ఉన్న పెద్ద ఆవిడ కెమెరా సహాయంతో చూస్తుంది. భర్తతో మాట్లాడి ధైర్యం తెచ్చుకున్న అనన్య ఆహారం తీసుకుంది. అక్కడ ఉన్న మందులు వేసుకుని బెడ్ మీద కూర్చొని ధైర్యంగా తన మెడలో ఉన్న ఎస్వి అక్షరాలు ఉన్న లాకెట్ చేతపుచ్చుకొని విక్రాంత్ని తలుచుకుంటూ, త్వరగా వచ్చే విక్కీ, నీకోసం నేను మన బాబు ఎదురు చూస్తున్నాం. నువ్వు వస్తావని నాకు తెలుసు, కాబట్టి నేను భయపడను అని చెప్పింది. ఆ మాట విక్రాంత్ గుండెను తాకిందేమో, అతడు మరింత ధైర్యంగా ఉన్నాడు. అనన్య గొడవ చేయకుండా గదిలో ఉంది, అది చాలు అనుకుంది ఆ పెద్దావిడ. నిజానికి రితేష్ ఏర్పాటు చేసిన ఇద్దరు వ్యక్తులు అనన్య ఉన్న ఇంటి అడ్రస్ తెలుసుకొని ఆమెను ఇక్కడికి తీసుకురావడానికి సహాయం చేశారు. కానీ అనుకోకుండా అనన్య తల్లి కాబోతుందని తెలిసింది. అందుకే ఆవిడ అన్ని ఏర్పాట్లు చేసింది. అనన్య బిడ్డను కనాలి అని, ఆ బిడ్డ తన మనవడికి బహుమతి కావాలి అని ఆవిడ ఆలోచిస్తుంది. రితేష్ ఒంటరివాడు కాకుండా తనకి తోడుగా ఒక బిడ్డ రాబోతున్నాడని అనన్యని జాగ్రత్తగా దాచి ఉంచింది. కానీ ఆవిడ చేస్తుంది ఎంత తప్పు ఆవిడకి తెలియడం లేదు. రితేష్కి మెలకువ వచ్చింది. చూడబోతే అతడు హాస్పిటల్లో లేడు అన్నది అర్థమైంది. విక్రాంత్ అతడి ఎదురుగా వచ్చి వచ్చి ఎంతో ఆవేశంగా కొట్టాడు. ఆ దెబ్బకి రితేష్ కళ్ళు బయర్లు కమ్మాయి. అయినా వాడు బాధగా అరవలేదు. విచిత్రంగా నవ్వుతూ, నీ భార్యను అలా చేయించానని నువ్వు నన్ను ఎత్తుకొచ్చావా? ఇలా చేస్తే నీ భార్య నీకు దొరుకుతుందని కలకంటున్నావా? జరగదు విక్రాంత్. నువ్వు నా ప్రాణాలు తీస్తాను అని భయపెట్టినా అనన్యని నీకు అప్పచెప్పడం జరగదు. నువ్వు కూడా నీ అన్నలా కోరుకున్న స్త్రీ దూరం అయ్యి కుమిలి కుమిలి చావాలి. నీ చావు కోసం నేను ఇప్పుడే ఈ క్షణమే చావడానికి సిద్ధం. నువ్వు నన్ను చంపినా అనన్య మాత్రం నీకు దక్కదు అని ఇంకాస్త గట్టిగా నవ్వుతున్నాడు. విక్రాంత్ ఓపికగా వాడి మాటలు వింటున్నాడు. అందుకు కారణం అసలు వాడి ఆలోచన ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలని వెయిట్ చేశాడు. రితేష్ మాటలతో అర్థమైంది వాడు చావుకు తెగించి ఇదంతా చేస్తున్నాడని. కానీ కుటుంబంలో అందరినీ పోగొట్టుకొని మిగిలి ఉన్న మనవణ్ణి కూడా పోగొట్టుకోవాలని ఆ పెద్దావిడ అనుకోదు. ఖచ్చితంగా ఆవిడ రితేష్ సమస్యలో ఉన్నాడు అంటే భయపడుతుంది. నాకు ఆవిడ భయం కావాలి. దాక్కున్న పెద్దావిడ బయటకు రావాలి. అలా రావాలి అంటే రితేష్ పరిస్థితి ఆవిడికి తెలియాలి అని అప్పటి వరకు అణిచిపెట్టుకున్న కోపమంతా చూపిస్తూ రితేష్ ఒంట్లో ఉన్న ఎముకలన్నీ విరిగిపోయేలా కొట్టాడు.
నెత్తురు చిందిస్తూ రితేష్ స్పృహ కోల్పోయాడు. అప్పటి వరకు జరిగిన సంఘటనలు వీడియో తీసిపెట్టాడు. హాస్పిటల్లో తనకి హెల్ప్ చేస్తున్న సిబ్బందికి వీడియో చేరవేశాడు. డాక్టర్స్ పరిధిలో ఉండాల్సిన రితేష్ మాయమయ్యాడు. ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడని ఆ పెద్ద ఆవిడికి తెలియాలి. అందుకేం చేయాలి అన్నది ప్లాన్ చేస్తున్నాడు విక్రాంత్.
చూశారు కదా, ఆ పెద్ద ఆవిడ ఎవరు అంటే రితేష్ వాళ్ళ నానమ్మ. సో చాలామంది గెస్ చేసి కామెంట్ చేశారు కదా, సో వాళ్ళందరికీ thank you. ఇక అలాగే నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏంటి అనేది ఇక రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.